Hi friends, good morning. మళ్ళా
ఎక్కడున్నావు bhuvan?
ఇక్కడ లడ్డు పాపలు అంతా వాళ్ళు
ఆ, లడ్డు పాపోళ్ళ ఇంటికాడు ఉన్నాడంట bhuvan.
నీ కోపిల్లో
చూడండి కోడిపిల్లలు. ఏ జునా సీలే, అక్కడ అమ్మమ్మ వాళ్ళు మడి నాటుతున్నారు నానా.
చిక్స్ అంటే కోళ్ళు.
ఏ బావలు చూడు. డే ఏ లేండి పోదామా జును లే. చీ బ్యాకి దా లే. అక్కడ మా అమ్మోళ్ళు మరి వరిమడి నాటుతున్నారు. రే లే జున్ను, మా ఆంటీ వచ్చింది కొడతాది నీళ్ళల్లో కూర్చుంటే. దా ఈ పక్క దా వచ్చేయి లే, ఈ పక్కకి రా, దా వెళ్దాం రా అక్కడికి. bhuvan వాళ్ళు చూడండి రోజు వాటర్లో ఆడుకుంటారు. ఆ, దా లే లేనా పోదాం రా, ఇంటికి పోదాం రా. డక్కులు చూపిద్దాం రా. డక్కు bhuvan డక్కులు చూపిస్తావా?
చూపిస్తాడా? పాపరా
కోడిపిల్లలన్నీ ఇక్కడే ఒక రూమ్ లాగా వేసి ఇక్కడే వేస్తున్నారన్నమాట. మా చిన్నాన్న వాళ్ళు అవుతారు, మా ఇంటి వెనకలే అన్నమాట. bhuvan వాళ్ళు చూసేకి వచ్చింటే నేను వీళ్ళ కోసం వచ్చాను ఇప్పుడే. చూడండి ఎంత బాగున్నాయో కోడిపిల్లలు.
పోదా. మరి గబ్బు కానీ అని చెప్పు.
గబ్బా వాసన వస్తున్నాయంట. దానా రే జున్ను మేము పోతున్నాం చిన్నోడా. ఏయ్ bhuvan, జేజే వాళ్ళ చేను ఎక్కడుంది చూపి.
డక్కులు చూపిస్తా. దో అక్కడ.
అక్కడ కనిపించేదే అన్నమాట మా చేను. అక్కడ మామిడి చెట్లు ఉన్నాయి కదా, దాని పక్కనే అన్నమాట.
దో డక్కులు చూపిస్తా. దో డక్కులు చూపిస్తా. దో డక్కులు. దా డక్కులు చూపిస్తా.
ఏ చిన్నోడా మేము వెళ్తున్నాముండో, డాగి వస్తుందుండో.
డక్కులు
ఇక్కడ బాతులుగానే ఉన్నాయన్నమాట.
బాగలే లేవే.
ఎందుకయ్యి అట్లా పడిపోయినాయే?
కనుక్కున్నాను.
నుండు నాన్న అవి వెళ్తాయి, దగ్గరికి వెళ్ళొద్దు.
డక్కులు
అవన్నీ బాతులే అన్నమాట.
ఒక డక్కులు.
ఏ డక్కులు చూడు, చిన్న డక్కులు కానీ. పట్టుకుంటావా డక్కుని?
పట్టుకో.
పో పట్టుకోపో, ఏమనవు నానా, పట్టుకోపో.
ఆహా, కరుస్తా. పట్టుకున్నానా?
పట్టుకో, పట్టుకోరు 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 ఒక డక్కును పట్టే పట్టే. పట్టు, ఫోటో ఎత్తుతా పట్టునా. bhuvan చూడండి డక్కు పట్టుకున్నాడు. ఉన్నానా అక్కడే ఉండు, చూడు ఇక్కడ.
చూడండి డక్కు.
నీళ్ళలో దుద్దున స్విమ్మింగ్ చేస్తా.
స్విమ్మింగా? వద్దులే వదిలేసే, ఇంకా పోతాయి చిన్న పిల్లగాని పాపం, వదిలేసే ఇంక పోదాం.
వద్దు.
నీకు ఇష్టమా?
ఎత్తుకొని పోదామా?
ఇష్టం అంటే ఇష్టమా? అయ్యో junnu దగ్గరికి వెళ్దాము, junnu ఏమంటాడో చూద్దాము.
ఎత్తుకొని పోదామా? ఎత్తుకొని పోదామా?
చూడండి డక్కులన్నీ ఎంత బాగా వెళ్తున్నాయా. రే junnu రాపోదాం చిన్నడా.
దగ్గర తీసుకుందామా?
ఏ మరి నీళ్ళల్లో కూర్చున్నా లేపినన్నా పోదామా.
డక్కలు ఆకపోయాయా?
డక్కులన్నీ వెళ్ళిపోతున్నాయి నాన్న అక్కడ.
వాటిని ఏమి ఏమనాలి? ఏమనాలి?
కాక్ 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 అన, కాక్ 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 అన
అంటే వస్తాయా?
అంటే వచ్చేస్తాయి.
పట్టుకొని వస్తున్నా.
bhuvan నువ్వు మన ఇంటికి ఎప్పుడు వెళ్తావు? రావా ఈ రోడ్డుకి రావా, ఇక్కడే ఉంటావా? ఏ ఏ పోవద్దురా, ఇటు వచ్చేసే. వద్దురా, అమ్మో వద్దు పోకూడదు. డక్కులు భయపడుతున్నాయి నిన్ను చూసి. చూడు అయ్యే వస్తున్నాయి, టెన్ ఉన్నాయి డక్కులు. చూడు ఎంత బాగా వస్తున్నాయి చూడనా డక్కులు, చూడు ఎంత బాగా వస్తున్నాయి. వద్దులే ఆడ అవ్వ అవ్వ కొడతాది, రుప్పినే ఉందట. వద్దురా ఇంకొచ్చేసే,
పట్టుకొని చూపిస్తా.
వద్దురా. బస్ స్మెల్ వస్తున్నాయి, పోదాంరా ఇంటికి పోదాంపా.
పట్టుకొని
కోడిపిల్లలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఫైవ్ హండ్రెడ్ ఏమో ఉన్నాయి చిన్న పిల్లలు కానీ.
ఫైవ్ హండ్రెడ్ పన్నెండు
టెన్ హండ్రెడ్ లే, ఫైవ్ హండ్రెడే. అయ్యా ఎంత బాగా చేస్తున్నాయి చూడు నాన్న స్విమ్మింగ్, స్విమ్మింగ్ చేస్తున్నాయి చూడు.
ఏమనువా?
ఎవరు?
డక్కులు కోని డక్కులు
డక్కులు కోడిపిల్లలు ఫ్రెండ్స్ అయిపోయినాయి నాన్న, ఏమనవు. డక్కులు కోడిపిల్లలు ఫ్రెండ్స్ కాబట్టి ఏమనుకో, ఫైటింగ్ చేసుకోవు.
ఎండల కాలం అప్పుడు bhuvan వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆడుకుంటారన్నమాట బాగా. ఇక్కడ అందరం బారా కట్టే, ఇంకా ఏంటేంటి బాబా మేము గేమ్స్ అన్నీ ఆడతాము ఇక్కడ. నానా వెళ్దామా? చెయ్యి హ్యాండ్ వాష్ చేసుకో చిన్నోడా, హ్యాండ్ వాష్ చేసుకో పోదాము. దా వెళ్దాం లే పైకి. ఏయ్ నీళ్ళు వేయొద్దు, గమ్మునున్నానా? ఏయ్ bhuvan జలుబు చేస్తుంది, గమ్మునుండి వచ్చేసేయండి. ఇంకా మళ్ళా వాడు వెళ్తాడు, వద్దురా పా. ఏయ్ గమ్మునుండియా. ఎవరు బాబు bhuvan? అక్కడ ఉండేదా జాను వాళ్ళ sister
మళ్ళా
Dolly.
Chocolate flavour.
Chocolate flavour కావాలనా? ఏయ్ బాగాలేవు నా నీళ్ళు రే,
మేము అప్పుడు ఈదాని వచ్చామే.
నువ్వు వస్తావు ఇదానే. జున్ను వచ్చేసే. అవ్వు వస్తుంది కొడతాది. మన ఇంటికి వచ్చేసినామా ఇప్పుడు మనము? ఏ లోటస్ ఫ్లవర్
ఎవరు లేరంట, ఎవరు లేరండి.
యాడికి పోయినారంట అందరూ. చెట్లన్నీ చూపి ఒకసారి, ఏమేం చెట్లు మనకి?
రోజా ఫ్లవర్, రోజా ఫ్లవర్, రోజా.
రోజా ఫ్లవర్స్ అవి. ఏం ఫ్లవర్స్ అవి?
ఏంటి?
కనకాంబరాలు.
కంకంబరాలు, కంకంబరాలు, టమోటా, కంకంబరాలు, టమోటా, మందారం,
ఇవి వచ్చేసి మందారం. ఈ నిన్న బుడిచిన దానికి పువ్వు వచ్చిందే. ఇవన్నీ కనకాంబరాలే పువ్వు.
కంకర, కంకారం, ఇది
తొక్కాకు ముగ్గు, తొక్కాకు, తులసమ్మ,
తుంటాకు, ఇది ఇది మందారము. ఏంది ఇది? మిరపకాయ చెట్టు, టమోటా, పుదీనా,
పుదీనా కాదు కొత్తిమీర,
కొత్తిమీర, ఇది
అదే గ్రీన్ చిల్లీ.
గ్రీన్ చిల్లీ,
మళ్ళా టొమాటా.
టమోటా
రే జున్ను ఉండు, వచ్చాడు ఉండు, తాత కొడతాడు.
ఏందది?
ఇక్కడ ఇక్కడికి రా. ఇంకా
ఇది కంకామరం.
ఇవన్నీ కనకాంబరం చెట్లు.
ఇది ఇది రుచి రోజా చెట్టు.
ఇది వచ్చి రోజా చెట్టు,
ఇది వచ్చే రోజు ఇది రోజ్
రోజ్ ట్రీ. ఇది రోజా చెట్టే.
తమలపాకు. ఇది పెద్ద తమలపాకు.
పూచ్ పూచ్.
అది పెద్ద సీతాఫలం చెట్టు.
ఇది ఎవరు ఎత్తుకొచ్చింది తమలపాకు చెట్టు?
నువ్వే మన ఇంటికాడ ఈ రోడ్లో
ఎక్కడా? ఎస్. ఈ బైక్ ఎవరిది bhuvan?
మన మనదే. అది ఎప్పుడు చెడిపోయింది.
చెడిపోలేదురా నాయన, మన డాడీ ఇదే. మన డాడీకి అప్పుడు అమ్మమ్మోళ్ళు పెళ్ళికి కొనిచ్చినారు. ఓకే,
మళ్ళా
మళ్ళాలే మళ్ళాలే ఒకసారే కొనిచ్చింది.
మళ్ళా ఏం చూపి
ఇది మన జామ చెట్టు. జామకాయ మాగింది నాన్న ఇక్కడ. కోసుకుందామా జామకాయ?
అది
ఇది వచ్చేసి సీతాఫలం.
చూపి
పడతా ఉన్నానా?
చూపి
గువ్వ లేదులే, వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా ఎందుకుంటుంది, ఇన్ని రోజులు ఉండదు.
చిన్న గో పిల్లలయ్యా
చిన్న గువ్వ పిల్లలు ఇప్పుడు రెక్కలు వచ్చి ఎగిరిపోయి ఉంటాయి నాన్న, ఉండవు ఇన్ని రోజులు.
చూపి చూపియా
రే లేదురా, పోయింది రే.
అంతుకొని చూపి
లేదు ఇప్పుడు నేను చేయి పెట్టినా కదా,
అంతుకొని చూపి నాకు
అంటుకోనే చూసిన.
నన్ను నన్ను నాకు చూపి
ఇక్కడ చూడు పెద్ద జామకాయలు వచ్చినాయి.
నన్ను అంతుకొని చూపి నన్ను అంతుకొని చూపి
ఏ సూపర్ నాన్న, ఇంత పెద్ద జామకాయలు ఉన్నాయి చూడు అక్కడ.
పా చూపి
లేవు నాన్న అక్కడ.
అందుకొని చూపి అందుకొని చూపి నాకు చూపి.
జున్ను ఏం చేస్తున్నావు జున్ను? జున్ను ఎక్కడ పన్నావు నువ్వు ఇప్పుడు? పన్నావా? ఎట్లా పన్నావే? టప్పని పడిపోయినాడు అన్నమాట జున్ను. ఏడ్చినావా? మొన్న చూడు, తీసే వేరే డ్రెస్ వేసుకో, తీసే. అదెందుకు అది ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏం చేస్తున్నావు bhuvan? గువ్వలు చూసే కట్టెందుకు?
తీసి చూడ్డానికి వాళ్ళు
చెయ్యి మరి, ఏమేం చేస్తావో. ఆ నుంచి పన్నావంటే నాకు తెలియదు మరి అయితే. ఓకే,
ఎట్లా
పడతావా? చేయరు, వంగబడతాదే.
ఎట్లా
జున్ను చూడు. ఏ గూడు తీసేయలే మరి, గువ్వలు లేవులేయ్యా. పడతా. ఏయ్ దయటా. అమ్మో గూడు లాగేసినాడు Bhuvan, బ్యాడ్ బాయ్. పాపం రావి కష్టపడి కట్టినే గూడు.
ఏం హోల్ లేదే,
ఇట్లా తీసుకురా చూద్దాం.
ఏం లేదే హోల్,
తీ చూపి.
ఏం లేదే.
ఈ ఏంది ఇట్లా లాగేసినావు? ఇక్కడ ఉండింది పోయిందిలే, గూడు పోయింది. ఆడ పడేసి వచ్చి బ్యాకి అప్పుడే.
యా
మళ్ళా గువ్వ నిన్ను కర్సన వస్తుంది నైటు.
ఎట్లా
దానికి తెలుసు వాళ్ళ బిడ్డది లేకుండా చేసినామనేసి కర్సన వస్తాయి నైట్ నిన్ను. ఇంకా ఎట్లనో వస్తాయంట.
ఎట్లా ఎట్లా వస్తాయి? అహో
చెప్పు ఇంకా ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు మరి ఈ రోడ్డు?
ఎప్పుడో తెలీదే.
నువ్వేం స్కూల్ చదువుకోకుండా ఊర్లో ఉన్నావే,
నాకు ఊరంత ఇష్టం.
ఎందుకు ఇష్టం ఊరంటే?
మా అమ్మమ్మ బొమ్మలు కొన్ని ఇస్తుంది అందుకు.
ఆహా, బొమ్మలు కొనిస్తే మీ అమ్మమ్మ ఈడే ఉంటావా? చదువుకోవా? చదువుకోవా? ఏ ఈడనే మేకలు మేపుకుంటావా?
అవును.
అయితే సరే, మే నేను జున్ను వెళ్తున్నాము, నువ్వు ఇక్కడే ఉండు. ఓకే, చదువుకొని రావద్దా?
ఆహా రాను.
బైక్ కొనుక్కోవాలంటావు నువ్వు మరి, చదువుకొని పెద్ద బైక్ కొనాలని చెప్తావు.
ఏంటి
ఈడే ఉంటే బైక్ ఎలా కొనుక్కుంటావు చెప్పు మరి.
ఇదేంటిరా?
అది లిక్విడ్ గానిలే, గిన్నెలు తోముకునేకి. ఏ ఏ Bhuvan చూడండి నల్లగా అయిపోయినాడు. Bhuvan నల్లగా అయిపోయినావు కదా ఊరికొచ్చి నువ్వు. Bhuvan అత్తకు చెప్దువా? వదినే Bhuvan చూడు అదంతా పడేస్తున్నాడు లిక్విడ్.
తన్నుతాట్లే నిన్న.
ఏ వస్తున్నాడు అంటుండు. bhuvan చూడండి ఏమేం మాటలు నేర్చుకున్నాడో ఊరికొచ్చేసి. అస్సలు బ్యాడ్ బాయ్ అయిపోయినాడు అన్నమాట. అన్ని బ్యాడ్ వర్డ్స్ అన్నీ యూజ్ చేస్తున్నాడు. అమ్మ నాయన వాడు చూడండి junnu ఏం చేస్తున్నాడు అక్కడ, గిన్నెలన్నీ తోముతున్నాడు. ఉండి junnuని చూపిద్దాం. junnu ఏం చేస్తున్నావు?
గింజలన్నీ తోముతున్నాడు వాడు.
గిన్నెలు తోముతున్నావా? గిన్నెలు తోముతున్నావా నువ్వు? నువ్వు తోమద్దులే, లే లే పైకి తీసే డ్రెస్ తీసే చెప్తున్నా అత్తకి. వదినే bhuvan చూడు సోప్ అంతా టబ్బులో ఎట్లా వేసేసినాడా. మామకు చెప్తాందిరా. దా బజ్జోండి, ఇక్కడికి రండి బజ్జోండి. దా ఈడ పిల్ల వేసినారా నానా. bhuvan bye చెప్దురా. bhuvan bye చెప్దురా ఇక్కడికి. bhuvan ఎక్కడ దానుకున్నాడో తెలుసా? వాళ్ళ అత్త కొడతాదని చెప్పేసి మంచం కింద దానుకున్నాడు. bhuvan లేడే, ఎక్కడికి వెళ్ళినాడే? bhuvan ఎక్కడికి వెళ్ళాడంట? బౌ ఎవరు చేసే ఆ పనిలో బిజీగా ఉండారో. bhuvan నువ్వు పైకి ఎక్కున్నాను ఒకసారి. bhuvan చూడండి పైకి ఎక్కిపోతాడు. ఎక్కువ ఓ సరే వేసేలే. అమ్మో వదిన bhuvan చూడు ఎంత పైకి ఎక్కిపోయినాడో. ఏ అది పది అడుగులు కనరా అంత పైకి ఎక్కుతున్నావు నాన్నా. ఏ ఇదే ఇదే తగిలిందా నాన్న? ఇట్లా బట్టు bhuvan చూడండి వన్ టూ త్రీలు అన్నీ రాసుకున్నాడు చేతిలో. జున్నుకి వేరే డ్రెస్ తీసుకురాపో బంగారు. సరే బాయ్ చెప్పేసి ఇంకా బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్. అమ్మమ్మ కాడికి పోయిద్దునా?